మంత్రి పదవి ఇస్తేనే కాంగ్రెస్ లో చేరికపై ఓ మాజీ మంత్రి షరతు. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోని ఓ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్ లో చేరుతా కానీ నాకు మంత్రి పదవి ఇవ్వాలి అని షరతు పెడుతున్నట్టు ప్రచారం జరుగుతుంది. ఆ పదవి దక్కించుకునేందుకు ఇండియా కూటమికి చెందిన లీడర్ల ద్వారా ఢిల్లీలో లాబింగ్ చేస్తున్నట్టు తెలిసింది. ఎమ్మెల్యేలపై ఉన్న అవినీతి ఆరోపణల నేపథ్యంలో మంత్రి పదవి ఇవ్వడం వల్ల పార్టీకి ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే ప్రమాదం ఉందని పిసిసి అభ్యంతరం వ్యక్తం చేసినట్టు సమాచారం అంటూ ఇక ఒక మాజీ మంత్రి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ఈ కండిషన్ పెట్టిండట. నాకు మంత్రి పదవి ఇస్తే నేను వస్తా, మంత్రి పదవి ఇస్తారా అని అడిగి ఇండియా కూటమి ద్వారా అంటే అక్కడ ఉన్నటువంటి పెద్ద నాయకుల ద్వారా లాబింగ్ కూడా చేస్తా ఉన్నాడట. కానీ లాబింగ్ ద్వారా అవుతుందా అంటే కాదు. ఎందుకు కాదంటే ఇక్కడ అసలే ఎమ్మెల్యేలను చేర్చుకుంటున్నారు, అసలే పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నారు అని చెప్పి వీళ్ళ మీద వ్యతిరేకత వస్తా ఉంది. దీనిపైన మంత్రి పదవి ఇస్తే గతంలో talasani srinivas yadav కు కేసీఆర్ ఇచ్చినట్టు సబితా ఇంద్రారెడ్డి కేసీఆర్ ఇచ్చినట్టు అవుతుంది. ఆ రోజు ఏమైతే మాట్లాడమో ఇవాళ వీళ్ళని కూడా అట్లే మాట్లాడతాం. ఎట్లా తీసుకున్నావు, ఎట్లా మంత్రి పదవి ఇచ్చినావు అని చెప్పి. ఇప్పుడు కేసీఆర్ దగ్గర కూర్చున్న వాళ్ళను కేసీఆర్ మనుషులను తీసుకొచ్చి ఇలా మళ్ళీ నువ్వెట్లా పెట్టుకుంటావు మంత్రి పదవిగా, వాళ్ళ పరిపాలన బాగాలేదని కదా మనం తెచ్చుకుంది అని చెప్పి అంటారని చెప్పి వ్యతిరేకత వస్తది అని చెప్పి భయపడతా ఉన్నారు. ఇది ఎవరో ఒకసారి చూడాలి మనం, ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారో చూస్తే దాంట్లో తెలుస్తుంది. మరి మాజీ మంత్రి కాంగ్రెస్ లో అంటే ఎమ్మెల్యే, ఇప్పుడైతే ఆయన ఎమ్మెల్యే ఉన్నాడు, మాజీ మంత్రి అట. మరి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఆయన కాదు, మల్లారెడ్డిని అసలు రానియరు తెలియదా? talasani srinivas yadav, తలసాని మాజీ మంత్రి, ఆయన మంత్రి పదవి కోరుకుంటా ఉన్నాడు. రానికి సిద్ధంగా ఉన్నాడు కానీ మంత్రి పదవి కావాలన్నట. మల్లారెడ్డిని ఆయన తొడలు కొట్టే మీసాలు లేని మీసాలు దింపే ఆయన చేర్చుకుంటాడు. ఇంకా రేవంత్ రెడ్డి ఆయన చేర్చుకోవడం తెలిసింది, క్లారిటీ వచ్చింది. అందుకే ఆయన బీజేపీలో పోతాడట, మల్లారెడ్డి బీజేపీలో పోతాడట. ఇక ఆయనకున్న ఆప్షన్ అది ఒకటే మరి. సో ఇక్కడ talasani srinivas yadav పోతారని ఒక క్లారిటీ ఉంది, అందుకోసమే ఆ మంత్రికి సంబంధించింది ముచ్చట. కె నరసింహారావు ఒక మన సబ్స్క్రైబర్ మెసేజ్ పెట్టాడు, good morning brother. Good morning అన్న, గుడ్ మార్నింగ్ నరసింహారావు అన్న. ఏదైనా ఉంటే మెసేజ్ పెట్టండి, దేని మీద ఒక సబ్జెక్ట్ మీద మాట్లాడదామంటే మాట్లాడదాం. మీరు కాల్ చేస్తా అంటే కూడా నా నెంబర్ అలా డిస్ప్లే అవుతా ఉంది, సో ఆ నెంబర్కైనా కాల్ చేయొచ్చు. 6304481851 అంతేనా లడ్డు? ఓకే, ఆ నెంబర్ కాల్ చేయొచ్చు, లేదంటే నాకు మెసేజ్ పెట్టండి. ఇక్కడ లైవ్ లో కామెంట్ పెట్టినా సరే నేను మీతో మాట్లాడతా. ఏ విషయం పైన చర్చిద్దాం, చర్చిస్తే సమస్యలు బయటకు వస్తాయి, చర్చిస్తే సమస్యలు తీరుతాయి. చర్చల ద్వారానే పోవాలి తప్ప ఆగమాగమవుతారు అందరూ. ఇక జమ్మూ కాశ్మీర్ లో ఉగ్రదాడి, ఆర్మీ